పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో వెనకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ద్వారా ఉచిత శిక్షణ మరియు కుట్టు మిషన్లు ఉచితంగా ఇవ్వటం అనే కార్యక్రమం సుమారు ఈ రామచంద్రపురం రూరల్ మండలంలో ప్రారంభించబడింది. సుమారు 500 మంది మహిళలకి ఇక్కడ శిక్షణ ఇవ్వడంతో పాటు సర్టిఫికెట్తో పాటు మరి ఉచితంగా మిషన్ ఇవ్వటం జరుగుతుంది. మహిళలందరూ కూడా 75% అటెండెన్స్ ఖచ్చితంగా ఉండి తీరవలసిందే. ఇందులో అర్హులు అవ్వాలంటే అందరూ కూడా కేవలం ఇవి మిషన్ ఉచితంగా ఇస్తున్నారనేది కాకుండా నైపుణ్యం మీద దృష్టి పెట్టి ప్రతిరోజు ఈ శిక్షణకు హాజరయ్యి మరి ఆ మిషన్ని అలాగే సర్టిఫికెట్ని కూడా తీసుకుని వాళ్ళు ఉపాధికి స్వయంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో మేము కట్టుబడి ఎన్డీఏ కూటమి కట్టుబడి కూడా ఉంది. ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 1,75,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఏడాది ముఖ్య ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో వెలువడనున్నాయి. మరి అందరూ కూడా మీరు అందరూ చూశారు, గత 5 ఏళ్ల ప్రభుత్వంలో ఏ రోజు కూడా మహిళల మీద కానీ, స్కిల్ సెంటర్ మీద కానీ, శిక్షణ ఇవ్వటంలో కానీ ఏ రోజు కట్టుబడి లేదు. కేవలం వాలంటరీ వ్యవస్థ అనే దాని మీద పెట్టి వాళ్ళకి అన్ని పనులు చేయిస్తూ కేవలం 5,000 మాత్రమే ఇచ్చి వాళ్ళ జీవితాలు అయోమయం పరిస్థితిలో ఉండేవి. కానీ ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి లక్ష్యం ఒకటే, అందరికీ ఉపాధి కల్పించాలి. ఉపాధితో పాటు ఉపాధి కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ఎన్డీఏ కూటమి ఉంది. అలాగే మరిన్ని ఈ బీసీ కార్పొరేషన్ లోన్లు కూడా, అలాగే కాపు కార్పొరేషన్ లోన్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏ కార్పొరేషన్ లోన్లు ఇవ్వకపోగా డమ్మీ కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి అపహాస్య పాలు చేసి ఈ కార్పొరేషన్లని అందరినీ గొర్రెలు చేసినట్టు చేసి ఏ ఒక్క రూపాయి లేని కార్పొరేషన్లు ఏర్పరిచి మరి సుమారు ఎస్సీలకైతే 27 పథకాలు, బీసీలకైతే 29 పథకాలు తీసేసి మొత్తం ఈ వెనుకబడి తరగతులు అన్నిటిని కూడా దెబ్బతీసిన వైనం. మరి ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రతి సూపర్ 6లో ఒక్కొక్కటిగా అన్ని హామీలు నెరవేరుస్తూ ఉన్నాం. ఆ నెరవేరుస్తున్నప్పటికీ వాళ్ళు ఈ అభివృద్ధి చూడలేక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అక్కర్లేని అభియోగాలు చేస్తూ ఇంకా సూపర్ 6 ఇవ్వలేదని లేదా ఇంకోటని అభియోగాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మతి భ్రమించి మరి వాళ్ళకి ఏం చేయాలో తెలియని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అంటా ఉన్నాడు, గత ప్రభుత్వం ఎలక్షన్స్లో నన్ను నమ్మితే, నేను మీకు మంచి చేశానని మీరు నమ్మితే నాకు ఓటేయండి అన్నారు. మరి జనం అందరూ చేదరించి 11 సీట్లు పెట్టినా సరే ఇంకా అతను నమ్మట్లేదని బల్లగుద్ది రాష్ట్ర ప్రజలందరూ చెప్పినా సరే పని చేస్తున్న వాళ్ళని పని చేయనివ్వకుండా ఏదో ఆటంకం కలిగించాలన్న ముఖ్య ఉద్దేశంతో, అలాగే ఏదో విద్వేషం రెచ్చగొట్టాలని ఏదో అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అవి ప్రజలందరూ గమనించారు, గతంలోనే గమనించారు, ఇప్పుడు గమనించారు. ఏదేమైనప్పటికీ మరొకసారి చెప్తా ఉన్నాను, ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ 9 నెలల్లో సుమారు 8 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకుని వచ్చింది. అంటే సుమారు 5 నుంచి 10 లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ మనం 2-3 సంవత్సరాల్లో భర్తీ చేయడానికి ఈ ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ప్రతి కార్మికులకి పట్ల చిత్తశుద్ధితో ఉంది, వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా. దయచేసి మీరందరూ కూడా ఈ శిక్షణా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ చిత్తశుద్ధితో మీరు నైపుణ్యం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి చెప్తా ఉన్నాను, ఈ ఎన్డీఏ కూటమి ఈ నిరుద్యోగం మీద పూర్తి దృష్టి పెట్టింది. సుమారు 1,75,000 మంది మహిళలకి ఏటా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్న ముఖ్య ఉద్దేశంతో ఉంది. కాబట్టి మీరు కూడా ప్రతి శిక్షణా తరగతి మనకెందుకని అనుకోవద్దు. ప్రతి శిక్షణా తరగతికి హాజరవ్వండి, మీరు నైపుణ్యం సాధించండి, మీకు ఉపాధి కల్పించే బాధ్యత మాది. Thank you.